ఉజ్జయిని నగరంలో మాధవ అనబడే బ్రాహ్మడుండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మడి భార్య పక్కవూరికి పేరంటానికి వెళ్తూ వాళ్ల పసి పాపను ఆ బ్రాహ్మడికి అప్పచెప్పి వెళ్ళింది. ఇదిలా ఉండగా ఆ రోజు మహారాజుగారు ఆ బ్రాహ్మడిని సభకు రమ్మని కబురు పెట్టారు. పసిపాపను ఇంట్లో వదిలేసి ఎలా వెళ్లడమని ఆలోచిస్తున్న బ్రాహ్మడికి అతని ముంగిస కనిపించింది. ఈ ముంగిస చాలా ఏళ్లగా నా దగ్గర నా కొడుకులానే పెరుగుతోంది. దీనికి పాపను అప్పచెప్పి వెళ్తాను అనుకుని రాజ్యసభ వైపు బయలుదేరాడు. ముంగిస తనను నమ్మి ఈ పనిని అప్పచెప్పినందుకు చాలా గర్వపడింది. వెళ్లి పాప దగ్గరే కూర్చింది. సమయానికి ఒక పామును పాప వైపుకు వెళ్తూ చూసింది. వెంటనే ఆ పామును చంపేసింది. కొంతసేపటికి మాధవ రాజ్యమర్యాదలన్నీ స్వీకరించి రాజు ఇచ్చిన బహుమానాలతో సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. అతన్ని చూడగానే ఆనందంతో ముంగిస అతని దగ్గరకు గబగబా వెళ్ళింది. మాధవ ముంగిస మూతికున్న నెత్తురును చూశాడు. పాపను చంపేసిందని అపోహపడ్డాడు. కోపంగా ఆ ముంగిసను చంపేశాడు. బాధతో ఇంటిలోకెళ్లాడు. ఎదురుగానే పసిపాప తన ఉయ్యాలలో హాయిగా నిద్రపోతోంది. పక్కనే చచ్చి పడున్న పామును చూసి మాధవ అన్ని అర్థం చేసుకున్నాడు. అయ్యో తొందరపడ్డానే అని చాలా పశ్చాత్తాపపడ్డాడు.